ఎవ్రీవన్, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే పూరీస్ చేస్తున్నా. సో ఎప్పుడు పూరీలు చేసినా అస్సలు పొంగవు, అవి చెక్కల్లా ఉంటాయి. బట్ ఇవాళ ఎట్లా ఉంటాయో చూడాలి, రండి చూసేద్దాం. సో పూరీ పిండి ఎలా కలుపుకోవాలి ఏంటనేది నేను మీకు ఇంకా చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో మొత్తానికి పూరి ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి, బాగా ఆయిల్ కాగిపోయింది. ఇక పూరి వేసేద్దాం. మా అక్షి గారు చూసారా, మళ్ళీ పూరియా అంటుంది. పర్వాలేదు, ఈసారి పూరి అయితే బాగానే పొంగింది. సో పూరి పొంగడానికి ఒక టిప్ ఉందండి. మనం పూరి పిండి కలుపుకునేటప్పుడు, అంటే మనం గోధుమ పిండితో కలుపుకుంటే కనుక కొంచెం పెరిగేసుకొని కలుపుకుంటే పూరి మనకి బాగా సాఫ్ట్గా ఉంటుంది, చెక్కల్లా అవ్వదు. అండ్ మామూలుగా మైదాతో కలుపుకుంటే ఇంక మనం మైదాతో అయితే అసలు ఏం అవసరం లేదు. నేనైతే మరి మైదాతో వేసేటప్పుడు అయితే ఏమీ వేయను పర్టికులర్గా, ఎందుకంటే అవి ఆల్మోస్ట్ మెత్తగానే వస్తాయి. సో పూరి అయితే చూసారా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో ఇట్లా కాగిన తర్వాత ఇక తీసేసుకోవడమే ఫ్రెండ్స్. సో ఇవాళ నా డిన్నర్ అయితే ఇదే, పూరి విత్ క్యారెట్ కర్రీ అన్నమాట. సో మీరు పూరీలోకి కాంబినేషన్గా ఏం తింటారు? జనరల్గా నేనైతే ఆలూ ఫ్రై తింటా, బట్ ఈరోజు అయితే క్యారెట్ ఉంది కాబట్టి క్యారెటే తినేస్తున్నా. సో మీరేం తిన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా గాయస్? సో పూరి ఎప్పుడన్నా మీరు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. పూరి ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే పూరి చాలా ఇష్టం. నేను ముందుగా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, పూరీలోకి నేను పూరి కర్రీ వేస్తారు కదా ఆనియన్స్తో, ఆ కర్రీ అయితే నేను అస్సలు తినను, నాకెందుకో నచ్చదు. పూరీలోకి నేను ఎప్పుడు పల్లీ చట్నీ తింటా. బట్ ఇవాళ క్యారెట్ ఉంది, మళ్ళీ దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి క్యారెటే తింటున్నా, ఓకేనా గైస్? సో పూరి అయితే పొంగవే పొంగవే పూరి అంటే వాళ్ళకి ఎట్టకేలకి వాళ్ళు పొంగిందనమాట పూరి. సో పూరి అప్పటికప్పుడు వేసుకొని తింటే బాగానే ఉంటుంది మెత్తగా, బట్ కొంచెం ఏమన్నా లేట్ చేసామంటే మాత్రం ఇంకా అవి చెక్కలైపోతాయి. ఏమో మరి నేను చేస్తే అట్లా అవుతున్నాయి, మేబీ నాకు కలపడం రాదేమో, నేర్చుకోవాలి. సో అది వేరే విషయం గాయస్. ఇవాళ నా డిన్నర్ అయితే ఇది. యాక్చువల్లీ ఇది నిన్న నైట్ వీడియో, సో అప్లోడ్ చేసేసరికి ఇవాళ పడుతుంది టైము. సో ప్లీజ్ దాన్ని అర్థం చేసుకోండి. రండి తినేసేద్దాం ఫ్రెండ్స్.
పూరి అయితే రెడీ అయిపోయింది, తినేసేద్దాం, టేస్ట్ చేద్దాం. బాగా కాలుతుంది. యాక్చువల్లీ పూరి ఇప్పుడు నేను ఫస్ట్ ఉట్టిగా తినేస్తాను. సూపర్గా ఉంది. మీరేం తిన్నారు కామెంట్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి. Bye guys.